మీరు ఏం చేయండి అంటే మొగ్లేర్ కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ నుంచి కల్పిస్తాను ఎవరో పంపిస్తాను మంగళవారం పంపిస్తా అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు చేస్తాను కోర్టులో నిజంగా ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నే గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే అవుట్ చేసి ఇవ్వండి వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నేను మొత్తం డీటెయిల్స్ మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ థ్యాంక్ యూ నారాయణ నమస్కారం నేను మొగ్గులేను మద్దస్ మొగ్లేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేనుగా నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే రాంచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనిమాస్ చేపించిండు మాయా నాకు సంతోషంగా పదివేలు చేపించి కొనేటి తిరుపతాయా కొనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచి మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలి చేత కాడని పదివేలు పంచిది చేసిన సార్ నాకు చేసినందుకు దేవుడు దయవల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి పండుగ కాడ తెలుసుకొని స్టేజీ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్న తల్లి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతలయా కోట్లాస్ ఇచ్చిండు అయ్యా ఆరు వందల గజాల చోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిషాన్ పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు ఐదు సంవత్సరమా తిరగబట్టి నా ఛాతనైతే లేదు సుగర్ బి ఇచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగాలేదు నాకు పది పది మంది పిల్లల అంత కాడి పిల్లలు చా పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగా అయింది నాకు ఆ కేసు కేసుకు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగిత నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుంటే సార్ నాకు చేపియాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగినా అయితే తెలియదు జీవో కాపీయాల అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తారు సార్ నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కళ మొక్కుతా మీ సంతోషం నేను మూగలేను పన్నెండు మెట్ల కిన్నెర ఏడికి పోయినా గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కండ్ ఒకటి నా కండు చూపియ్యాల మబ్బులాగొస్తూ అర్ధాలు తీస్తే కనిపడతలేదు నాకు ఏళ్ళు చెప్పాలి సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుక్కునా ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పెళ్లి చేసిన మంచి నాకు ఉప్ప పేరాయా తిన మంచి తిననీ అయిపోయింది నా పిల్లలకు నాకు ఎన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికొని గట్టాల అడవిలా లింగాల అడవిలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుడిసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడిలా లేక నిలబడ్డాడయ్యా తెలంగాణ ఇచ్చిన బావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా அது காரம் ரங்கு ருச்சி ஆச்சு காரம் படி